Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, గత 5-6 సంవత్సరాల క్రితం ఆ కరోనా వచ్చి ప్రపంచవ్యాప్తంగా ఎంత ప్రభావితం చేసిందో మనందరం కూడా చూస్తాం. సో ప్రతి ఒక్కరి జీవన విధానం పైన ఒక ఇంపాక్ట్ అయితే చూపించింది. అయితే ఆ తర్వాత క్రమంగా తగ్గిపోవడంతో అంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇప్పుడు లేటెస్ట్గా మరోసారి కరోనా విజృంభిస్తున్నట్టుగా తెలుస్తుంది. సింగపూర్ లాంటి కంట్రీస్లో ఈ కరోనా వ్యాప్తి ఇంకా పెరిగిపోయిందని కూడా చెప్తున్నారు. మరి ప్రపంచవ్యాప్తంగా విస్తరించే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? ఇప్పుడు మళ్ళీ ఎందుకు రైజ్ అవుతుంది సార్?
యా, అంటే కరోనా వేరియంట్ ఏదో ఒకటి వస్తూ మళ్ళీ భయపెడుతూనే ఉంది మనల్ని. ఎందుకంటే మన దేశంలో 3 వేవ్స్ వచ్చాయి. మొత్తంగా 45 నుంచి 50 లక్షల కేసులు మన దేశంలో బయటపడ్డాయి. అందులో 5,33,623 మంది మన దేశంలో చనిపోయినారని ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. ముఖ్యంగా డెల్టా వైరస్, బి వైరస్ అని సెకండ్ వేవ్లో ఎక్కువ మంది చనిపోయారు మనోళ్ళు. సో దాని తర్వాత మనోళ్ళు అతిపెద్ద వ్యాక్సినేషన్ ఒక ఉద్యమంలాగా చేపట్టి అందరికి వ్యాక్సినేషన్ వేయించారు. దాని తర్వాత మళ్ళీ సెకండ్ డోస్ వేసుకున్నారు, మళ్ళీ బూస్టర్ డోస్ కూడా చాలామంది వేసుకున్నారు. దానివల్ల ఏంటంటే చాలా సైడ్ ఎఫెక్ట్లు వచ్చి చాలామంది హార్ట్ అటాక్లు, అది చిన్న వయసులో కూడా హార్ట్ అటాక్లు చనిపోవడం, ఇతర కాంప్లికేషన్స్ కనిపించడం అనేది మనం చూస్తున్నాం. అయితే ఏదో ఒక కొత్త వైరస్ ప్రపంచాన్ని ఉలిక్కిపడేలాగా చేస్తూనే ఉంది. మనం కూడా అనేకసార్లు చెప్పుకుంటున్నాం. ఇప్పుడు లేటెస్ట్గా రెండు దేశాల్లో, హాంకాంగ్ అండ్ తర్వాత సింగపూర్, ఈ రెండు దేశాల్లో, ఎందుకంటే ఈ రెండు దేశాలు కూడా ఏషియాలో ఉంటాయి. మన దేశానికి ఈ రెండు దేశాలతో కూడా ట్రావెల్ రిలేషన్స్ అనేది రెగ్యులర్గా జరుగుతుంటుంది. సింగపూర్ మనకి ఆల్మోస్ట్ మన ఇండియన్ సిటీ లాగా మన వాళ్ళు ఫీల్ అవుతుంటారు. సింగపూర్కి మనం వెళ్ళి రావడం, పవన్ కళ్యాణ్ వాళ్ళ అబ్బాయి కూడా ఆ మధ్య అక్కడే చదువుకుంటున్నాడు, చూసాం మనం, యాక్సిడెంట్ జరిగింది, ఫైర్ యాక్సిడెంట్. అలాగా సింగపూర్కి మనకి ఆల్మోస్ట్ సింగపూర్ ఆల్మోస్ట్ మన దేశంలో భాగంలాగా మనం ఫీల్ అవుతుంటాం. సింగపూర్కి అలా వెళ్తుంటారు మన వాళ్ళు. సో ఇప్పుడు హాంకాంగ్లోను సింగపూర్లోను అతిపెద్ద వైరస్ ప్రమాదం జరిగినట్టుగా వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా ఫస్ట్ బ్యాంకాక్ తీసుకుంటే బ్యాంకాక్లో దాదాపు ఏప్రిల్ 23 నుంచి మే 3 వరకు మన లెక్కలు ఉన్నాయి. మే 3 వరకు లెక్కలు చూస్తే 972 కేసులు నమోదైనట్టు చెప్తున్నారు. అందులో 31 మంది చనిపోయారు. పాజిటివిటీ రేటు 11.42% హాంకాంగ్లో ఉంది. అంటే బాగా వేగంగా అయితే హాంకాంగ్లో విస్తరిస్తూ ఉంది. దీనికి ప్రధాన కారణం అందరూ కూడా వ్యాక్సినేషన్ వేసుకోకపోవడం, రెండోది ఇమ్యూనిటీ పవర్ స్ట్రాంగ్గా లేకపోవడం అని అక్కడ ప్రభుత్వాలు చెప్తున్నాయి. అందుకనే హాంకాంగ్కి సంబంధించిన హెల్త్ డిపార్ట్మెంట్స్ అతి జాగ్రత్తలు తీసుకోవడం, ఇమ్యూనిటీని పెంచడం, ముఖ్యంగా ఆల్రెడీ జబ్బులు ఉన్న వాళ్ళకి, ఏజ్డ్ పీపుల్కి ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవడం ఇవన్నీ అయితే చేస్తున్నారు. అట్లాగే సింగపూర్లో కూడా 14,200 కేసులు ఇప్పటివరకు నమోదైనాయని తెలుస్తున్నాయి. దాదాపు ఈ పాజిటివిటీ రేట్ అయితే 30% వరకు కూడా సింగపూర్లో ఉంది. అంటే హాంకాంగ్తో పోలిస్తే సింగపూర్లో ఇంకా ఎక్కువ ఉంది. రోజుకి అడ్మిట్ అయ్యే వాళ్ళ సంఖ్య రోజు రోజుకి 30% పెరుగుతుందని చెప్తున్నారు. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యే వాళ్ళ సంఖ్య బాగా సింగపూర్లో పెరుగుతుందని. ఇందులో సింగపూర్లో ఈ Corona Virus లేదా కోవిడ్ వైరస్ ఇందులో రెండు వేరియంట్స్ వచ్చాయని చెప్తున్నారు. Adeno virus and rhino virus, ఈ రెండు రకాల స్ట్రెయిన్స్ అంటారు వాటిని. ఆ స్ట్రెయిన్స్, వైరస్ స్ట్రెయిన్స్ అనేవి సోకిందని చెప్తున్నారు. సింగపూర్లో ఉండే ఇండియన్స్ కూడా కొంతమందికి వచ్చిందని, ఈ పాటికి ఇండియాలో కూడా ఉండే అవకాశం ఆల్రెడీ వచ్చి ఉండే అవకాశం ఉందనేది వార్త మనల్ని భయభ్రాంతం చేస్తూ ఉంది. దీంతో ఇండియా గవర్నమెంట్ కూడా అలర్ట్ అయింది. సింగపూర్ ట్రావెలర్స్ మీద కొంత టెస్టులు చేయించడం, వాళ్ళ మీద అలర్ట్ ఇది చేయడం అనేది చేస్తుంది ఎయిర్పోర్ట్లో. ఆల్రెడీ మనం యుద్ధ ప్రమాదంలో ఇంకా కూడా ఉన్నాం, యుద్ధ భయంలో ఉన్నాం. స్లీపర్ సెల్స్ యాక్టివ్గా ఉన్నాయని, తర్వాత టెర్రరిస్టులు మన ఇండియాలో వివిధ ప్రాంతాల్లో అటాక్ చేయబోతున్నారని వార్త వైరల్ అవుతుంది. అందుకని ఇప్పటికి కూడా ఒక 8 ఎయిర్పోర్ట్లకు సంబంధించి ఫ్లైట్లు క్యాన్సిల్ చేశారు. సున్నిత ప్రాంతాల్లో అనేక ఎయిర్పోర్ట్లో కూడా సెక్యూరిటీ అనేది పెంచారు. డ్రోన్స్, ఎటువంటి డ్రోన్స్ ఎగరకూడదని మన ఇంక్లూడింగ్ శంషాబాద్తో సహా, అట్లాగే 3 గంటలకు ముందు వచ్చి సెక్యూరిటీ, మల్టిపుల్ సెక్యూరిటీ చెకప్స్ చేసుకోవాలని కూడా చెప్తున్నారు. అంటే ఆల్రెడీ ఒక ఫియర్ సైకోసిస్ అనేది మన ప్రజల్లో ఉంది. ఇటువంటి సందర్భంలో కరోనా సింగపూర్లో, హాంకాంగ్లో పెద్ద ఎత్తున కేసులు, వందలాది వేలాది కేసులు రావడం అనేది ఇండియన్స్ను కూడా భయపెట్టే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఇందాక చెప్పినట్టు మనకి ట్రావెల్ అనేది వాళ్ళతో ఎక్కువ ఉండదు కాబట్టి ఈ పాటికి వచ్చి ఉండే వాళ్ళ ఉంటారు అనేది ఒకటి. కాకపోతే మనకి పాజిటివ్ అంశం ఏంటంటే మనం దాదాపు Indian population maximum corona virus సంబంధించి వ్యాక్సినేషన్ అనేది జరిగింది. కాకపోతే అది ఎంత ఎఫెక్టివ్ ఈ స్ట్రెయిన్కి అనేది చెప్పలేని పరిస్థితి అని అంటున్నారు. అడెనో వైరస్ అండ్ రినో వైరస్కి ఈ స్ట్రెయిన్కి ఇది సరిపోతుందా లేకపోతే బూస్టర్ వేసుకోవాలన్నా మళ్ళీ అనేది ఇప్పుడు తేలాల్సి ఉంది. రెండోది, ఈ రెండు రకాల వైరస్ అడెనో వైరస్ అండ్ రెనో వైరస్లుకి ఉన్న లక్షణం ఏంటంటే చాలా స్పీడ్గా ఇది వ్యాపిస్తుందని చెప్తున్నారు. స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఇంతకుముందు ఉన్న కోవిడ్-19 వైరస్ కంటే కూడా ఈ స్ట్రెయిన్స్ అనేవి చాలా క్విక్గా వెళ్తున్నాయి. కాబట్టి ఇది కానీ ఒకసారిగా వ్యాపిస్తే ఇండియాలో చాలా స్పీడ్గా వ్యాపించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇండియా ఇప్పుడు రంగంలో దిగింది. మన హెల్త్ డిపార్ట్మెంటు ఆల్రెడీ అనేక జాగ్రత్తలు, ముఖ్యంగా పబ్లిక్ హెల్త్ మన దేశంలో ఎంత పూర్గా ఉంటుందో మనకు తెలుసు. కరోనా వచ్చిన తర్వాత కూడా కొన్ని చర్యలు అయితే చేపట్టింది. ఆయుష్మాన్ భారత్ కానీ, తర్వాత ఆరోగ్యశ్రీ స్టేట్లలో కానీ కొంతవరకు బెటర్గానే ఉన్నాయి, కానీ సరిపోవు. ఎందుకంటే మొన్న ఎవరో కూడా చెప్తున్నారు, నేను తిరుపతి వెళ్తే రుయి హాస్పిటల్లో కొన్ని డిపార్ట్మెంట్లో కాటన్ కూడా లేదని. అంటే అట్లాంటి ప్రైమరీ ఫెసిలిటీస్ కూడా మన ప్రభుత్వ హాస్పిటల్లో ఉండట్లేదు. ఎక్కువగా ప్రభుత్వ హాస్పిటల్లే కాపాడాలి, ఎందుకంటే పేద ప్రజలు ఎక్కువ మన దేశంలో ఉంటారు. ప్రైవేట్ హాస్పిటల్ ఆ టైంలో రేట్లు పెంచేసి ఎలా దోచుకున్నారో కూడా మనం చూసాము. అందుకని పబ్లిక్ హెల్త్ కేర్ అనేది ఇండియాలో డెవలప్ చేయలేదు మన పాపులేషన్ తగినట్టు. సో ఇప్పుడు ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. బెడ్స్ కావచ్చు, హాస్పిటల్లో మెడిసిన్స్ కావచ్చు, ఇతర ఇతర సౌకర్యాలు కావచ్చు, అట్లాగే హాస్పిటల్ స్టాంప్కి కిట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయాలని, అట్లాగే హెల్త్ ఇతర ఇతర హెల్త్ సెంటర్స్ వీటిని అన్నింటినీ స్ట్రెంగ్తన్ చేయాలని ఆదేశాలు వచ్చినట్టుగా చెప్తున్నాయి. అట్లాగే పౌరులకు కూడా కొంత మాస్కులు అవి పెట్టుకోవడం, క్లీన్ చేసుకోవడం, పబ్లిక్ ప్లేసులకి వెళ్లకుండా ఉండడం, ఇలాంటివి కొన్ని జాగ్రత్తలు తీసుకోమని చెప్తున్నారు. అట్లాగే ఇమ్యూనిటీ పవర్ కూడా పెంచుకునే విధంగా ట్రై చేయమంటున్నారు. ఇదేంటంటే చిన్నపిల్లలకు కూడా వస్తుంది. మన సింగపూర్లో 13 నెలల బేబీకి కూడా ఇది సోకిందని వార్తలు వస్తున్నాయి. అందుకని చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఈ రెండు రకాల ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్స్ట్రా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉందనేది మన వాళ్ళు చెప్తున్నారు. అంటే చాలాసార్లు నేను చెప్తుంటాను, మనకి Corona Virus కావచ్చు, ఇంకొక వైరస్ కావచ్చు, ప్యానిక్ అనేది ఉండకూడదు. ప్యానిక్ వల్ల మనం ఎక్కువ చనిపోతున్నాం. పాము కొరికినా కానీ లేకపోతే హెల్త్ ఇష్యూస్ వచ్చినా కూడా ఎక్కువసార్లు విషపాములు తక్కువే ఉంటాయి, కానీ పాము కొరికింది అది విషపాము ఏమో అని మనం నమ్మి భయపడి ప్యానిక్ అయిపోవడం వల్ల హార్ట్ ఫెయిల్యూర్ అనేవి జరుగుతుంది. సో అందుకని కరోనా టైంలో కూడా ఎక్కువ మంది జబ్బు కంటే కూడా భయం వల్ల చనిపోయిన కేసులే ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే మనం భయం వల్ల ఏమవుతుందంటే విపరీతమైన భయంతో మనం హార్ట్ ఫెయిల్యూర్, కార్డియాక్ అరెస్టులు జరగడం అనేది జరుగుతుంది. అందుకని ఒక హోప్ క్రియేట్ చేయడం ఇంపార్టెంట్.